తుని సీతారాంపురం మున్సిపల్ హై స్కూల్ విద్యార్థులకు పూర్వ విద్యార్థులు అండగా నిలిచారు. ఉపాధ్యాయుల సూచన మేరకు భోజనం ప్లేట్లను విరాళంగా అందజేశారు.
విద్యాబుద్ధులు నేర్పిన పాఠశాలను పూర్వ విద్యార్థులు సందర్శించారు. శనివారం తుని సీతారాంపురం మున్సిపల్ హైస్కూల్లో అందరూ కలుసుకొని పాత జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఆనందంగా గడిపారు. ప్రధానోపాధ్యాయుడు సత్యనారాయణ చేసిన సూచన మేరకు ఎన్నేటి రాజా, దంతులూరి శివరామకృష్ణంరాజు వెంటనే స్పందించారు. విద్యార్థులకు భోజనం ప్లేట్లను విరాళంగా అందజేశారు. ఉపాధ్యాయులు వీరిని అభినందించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు దంతులూరి శ్రీనివాసరాజు, కర్రి శివ, దండెం నాగు, జనసేన రాము, దుర్గా శ్రీను, కృష్ణ ఉపాధ్యాయులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాస్టర్లు కూడా మా పరిధిలో ఉన్న స్కూల్ కాబట్టి ఈ 10th class అయ్యి కూడా మంచి ర్యాంకులు వచ్చేలాగా మా పిల్లల్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పిల్లలకు కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇలా సేవా కార్యక్రమాలకి ఇంకా ముందుగా ఎవరైతే వస్తే మా స్కూల్ అభివృద్ధి డెవలప్మెంట్ చేయాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you రాజు గారు, thank you very much. మీరు చెప్పినట్టుగా మా స్టాఫ్ అందరూ కూడా శక్తివంచన లేకుండా పనిచేసి మీరు అనుకున్న ఆశయాలు సాధిస్తారని ఆశిస్తున్నాను సార్. అదేవిధంగా దంతులూరి శివరామకృష్ణరాజు గారిని కూడా పిల్లల్ని ఉద్దేశించి ఇంకా ఎవరన్నా మాట్లాడేవారు ఎవరన్నా ఉంటే శివగారు.
అందరికీ నా నమస్కారాలు. మేము చిన్నప్పుడు ఇదే స్కూల్లో చదివాము. నాతో వచ్చిన అబ్బాయి ఎన్నేటి రాజా కూడా ఇక్కడే చదివి మంచి పొజిషన్లో ఉన్నారు. ఇక్కడ చదివిన వాళ్ళు సాఫ్ట్వేర్లో ఉన్నారు. నెలకి 2 లక్షల ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్ అనేది తక్కువ అంచనా వేయకుండా బాగా చదువుకుంటే ఉన్నత స్థాయికి వెళ్ళొచ్చు. మీ లైఫ్ మీ చేతిలో ఉంటుంది. మీరు ఎంతవరకు కష్టపడితే అంతవరకు మీకు ప్రతిఫలం ఉంటుంది. మీరు బాగా చదువుకుని ఇలాగే మంచి జాబులు చేసి మళ్ళీ స్కూల్కి సేవ చేస్తారని ఆశిస్తున్నాను.